అందరికీ నమస్కారం. ఇప్పుడు second ordinary elections to urban local bodies రేపు మనకు అవుతున్నాయి. పెద్దపల్లిలో మూడు మున్సిపాలిటీస్ ఉన్నాయి, ఒక మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఈ నాలుగు కూడా రేపు అవుతున్నాయి. దానిలో భాగంగా ఇప్పుడు ఇక్కడ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ నాలుగు లొకేషన్స్లో నడుస్తున్నాయి. ఆల్మోస్ట్ అన్ని చోట్ల కూడా పోలింగ్ సిబ్బంది అనేది రావడం జరిగింది. మనకి 124 వార్డ్స్ ఉన్నాయి. అందులో భాగంగా 123కి మనం ఎలక్షన్ వెళ్తున్నాం. ఒకటి యునానిమస్ అయింది రామగుండంలో, దానికి తప్ప మిగతా 123కి మనం ఎలక్షన్ వెళ్తున్నాం. అరౌండ్ 470 దాకా పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. అందులో ఎక్కువగా రామగుండం కార్పొరేషన్లో ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. వాటిని 60 వార్డులకి వాటిని ఎక్కువ 1.8 lakh voters దాకా ఉన్నారు కాబట్టి ఎక్కువ పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి అన్నమాట. సో దానికి అన్ని అరేంజ్మెంట్స్ చేసాం. పోలింగ్ స్టేషన్లు ఇప్పుడు అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా మనం వెబ్ కాస్టింగ్ పెట్టడం జరిగింది. అన్ని చోట్ల కూడా కెమెరాస్ ఉన్నాయి కొన్ని, అండ్ క్రిటికల్ చోట్ల ఈసారి బయట కూడా కెమెరాస్ పెట్టడం జరిగింది. మొత్తం 20 పోల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చివరి దాకా ఈ లైవ్ ఫీడ్ అనేది మాకు వస్తుంటుంది. తర్వాత ఎలక్షన్ కమిషన్ వాళ్ళకి వెళ్తుంది, అదేవిధంగా పోలీస్ వాళ్ళకి కూడా ఇది వెళ్తుంది అనమాట. సో ఈ డిస్ట్రిబ్యూషన్ సెంటర్లో నాలుగు లొకేషన్స్లో కూడా మోర్ దెన్ 2400 పైగా స్టాఫ్ రావడం జరిగింది. డిఫరెంట్ జోన్ లాగా డివైడ్ చేసి రూట్ లాగా చేసి వీళ్ళందరినీ పంపించడం జరుగుతుంది. ఇప్పటిదాకా అరేంజ్మెంట్స్ అన్ని పీస్ఫుల్గా ఉన్నాయి. అండ్ we also expect రేపు టర్న్ ఓవర్ కూడా మంచిగానే వస్తుంది. అండ్ మీ ద్వారా పబ్లిక్కి రిక్వెస్ట్ ఏంటంటే పెద్ద ఎత్తున వచ్చేసి పోలింగ్లో పార్టిసిపేట్ చేయాలని రిక్వెస్ట్.